రామన్నపేట మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను విస్మరిస్తూ నానా ఇబ్బందులకు గురి చేస్తోందని, రైతు రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. కానీ రైతులకు కొన్ని షరతులు విధించి సగం మంది రైతులకు మాత్రమే మాఫీ చేయడం జరుగుతుందని, కావున ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ పూర్తిగా మాఫీ చేయాలని ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. అలాగే రామన్నపేట మండల కేంద్రంలో గత ప్రభుత్వంలో మంజూరు అయిన సబ్ కోర్టు స్థలం సేకరణ అప్పుడే చేయడం జరిగింది. దానిని త్వరితగతిన ప్రారంభించాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి పోసబైన మల్లేశం, నాయకులు నీలం దయాకర్, బందల రాములు, కబ్బంపాటి శ్రీనివాస్, బొక్క మాధవరెడ్డి, కన్నెబోయిన బలరాం, సాల్వేర్ అశోక్ తదితరులు పాల్గొనడం జరిగింది.
తప్పుదోవ పట్టించే పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవస్థ తీరు చూస్తే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే దాదాపు 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ ఇస్తున్నామని చెప్పి పత్రికల్లో చెప్పడం, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు బడ్జెట్లో చూస్తే 25,000 కోట్ల రూపాయలే పెట్టినారనే సమాచారం. అంటే వాళ్ళు చెప్పే అంకెలకి, బడ్జెట్లో పెట్టిన దానికి, వారు ఓవరాల్గా మరి ప్రభుత్వం చెప్పిన స్టేట్మెంట్కి చాలా వ్యత్యాసం ఉన్నది. అంటే అక్కడనే వ్యత్యాసం కనిపిస్తుందంటే ఈరోజు రైతులకు నువ్వు 30 నుంచి 2 లక్షల దాకా ఇస్తాను ఏదైతే మాట చెప్పినో కటాఫ్ డేట్ ఇచ్చి డిసెంబర్ దాకా, ఈ లోపల 50,000, 20,000, 30,000 కాడికి కొంతమేరకు వచ్చింది తప్పితే 1,00,000 రూపాయలు అనేది ఎక్కడ కూడా రాలేదు. ఈ లక్ష పూర్తి కాకముందే మళ్ళీ సెకండ్ ఫేజు 1,00,000 నుండి 1.5 లక్ష లేదా 2 లక్షల కన్నా చెప్పి మళ్ళీ ఒక కటాఫ్ డేట్ అని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. నీ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, రైతుల కుటుంబాల మీద ప్రేమ ఉంటే ఒకే కాలంలో 2 లక్షల రూపాయలు రైతులకు ఇబ్బంది కలగకుండా, అటు బ్యాంకర్స్ ఇబ్బంది కలగకుండా, అగ్రికల్చర్ సిబ్బంది కూడా ఇబ్బంది కలగకుండా, గతంలో ఏ పద్ధతిలో అయితే రుణమాఫీ 19,000 కోట్లు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ రకంగా చేసిండ్రో ఆ పద్ధతిలోనే నువ్వు ఇచ్చేది ఏది ఉందో మరి ఖచ్చితంగా నేరుగా ఇవ్వవలసిన అవసరం ఉన్నది. కానీ కొన్ని ఏవో ఆఫీసులో పోతే ఏ ఆఫీసులో ఒక పేరు ఉన్నది, బ్యాంకర్స్ పోతే పేరులో కొద్దిగా చేంజ్ ఉందని చెప్పి అఫిడవిట్ తెప్పించి మళ్ళీ బ్యాంకర్స్ దగ్గర పోతే డబ్బులు రాలేదని చెప్పడం, గ్రామాల్లో పోతే వచ్చిన పేర్లు బెనిఫిషియరీ లిస్ట్ పెట్టడం, ఆ లిస్టులో ఉన్న పేర్లు పోయి బ్యాంకర్స్ కానీ ఏమో అడిగితే పైనుంచి డబ్బులు రాలేదని చెప్పడం, ఈ రకంగా వ్యవసాయ పనుల సీజన్ ఇప్పుడు ఎంత విపరీతమైన పనులు ఒత్తిడి ఉన్నా కూడా మరి డబ్బులు వచ్చినాయంటే పెట్టుబడులకు ఉపయోగపడతాయన్న ఆలోచనతోటి వ్యవసాయ పనులు వదులుకుని ఈరోజు ఇలా బ్యాంకర్స్ చుట్టూ, అగ్రికల్చర్ ఏవో చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చింది. అంటే ఇంత దుర్భరమైన పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పటికీ రైతు బంధు ఇవ్వలేదు.
రైతు బంధు ఒకే కాలం సంవత్సరానికి దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఇచ్చింది గౌరవ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కానీ ఇచ్చే 6-7 వేల కోట్లకే 37,000 31,000 కోట్లు అని చెప్పిండు. బడ్జెట్లో 25,000 కోట్లు అని చెప్పిండు. దేనికి కూడా పొంతన లేకుండా కళ్ళబొల్లి మాటలతోటి ఈ రైతానికి మరోసారి దగా చేయాలి, మోసం చేయాలనే కుట్రలతోటే ఈరోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళ అధికారులందరూ, బ్యాంకర్స్ అందరూ కూడా తలలు పట్టుకుని కూర్చునే పరిస్థితి. మా పని అంతా కాలయాపన జరిగిపోతుంది, ఎటు పని చేసుకోకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితుల్లో బ్యాంకర్స్ కానీ అగ్రికల్చర్ ఏవోలు కానీ వీళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి, అటు రైతులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. అందుకని ఒక స్పష్టత అనేది ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే ఇస్తున్నది ఏదైతే 2 లక్షల రూపాయలని చెప్పిన ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ప్రధానంగా.